వృశ్చిక రాశి వారు ఈ వీడియోని ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే జనవరి 3 శనివారం మధ్యాహ్నం ఖచ్చితంగా 3:43 తర్వాత మీ జీవితంలో హఠాత్తుగా జరిగే పరిణామాలు మీకు షాక్ ఇచ్చేలా ఉండబోతున్నాయి. ఇది సాధారణ దినఫలితాలు కాదండి. ఈ ఒక్కరోజు మీ మాట, మీ నిర్ణయం, మీ నమ్మకం మీ భవిష్యత్తును మలుపు తిప్పే రోజు అనమాట. చివరి వరకు వినని వాళ్ళు రేపు జరిగే విషయాలను అర్థం చేసుకోలేరు. కానీ చివరి వరకు వినే వృశ్చిక రాశి వారికి ఈరోజు ఒక దైవ సంకేతంగా మారబోతుంది. మీ రాశి పేరు వినిపించిన వెంటనే గుండె కొద్దిగా వేగంగా కొట్టుకుంటే ఈ వీడియో మీకోసమే. తప్పకుండా వీడియోని చివరి వరకు వినండి. చివరి వరకు వింటేనే ఏం చెప్తున్నామో అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల ప్రకారం జనవరి 3 రేపటి రోజున ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారు బయటకు చాలా కఠినంగా కనిపించినా లోపల చాలా సున్నితమైన మనసు కలవారండి. మీరు ఒక్కసారి నమ్మితే ప్రాణం ఇస్తారనమాట. ఒక్కసారి మోసపోతే మౌనంగా చాలా బాధపడుతూ కూడా ఉంటారు. ఈ జనవరి 3 శనివారం శని గ్రహ ప్రభావం ప్లస్ చంద్ర సంచారం మీ రాశిపై ప్రత్యేక దృష్టిని పెట్టాయని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఈ రోజు నెమ్మదిగా మొదలై మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా మారే రోజని కూడా చెప్పుకోవచ్చండి. మీకు అకస్మాత్తుగా వచ్చే సమాచారం రేపటి రోజున 3:43 తర్వాత ఒక కాల్ రూపంలో కానీ, ఒక మెసేజ్ రూపంలో కానీ, లేదా ఒక వార్త మీ మనసును ఒక్కసారిగా కుదిపేస్తుందండి. అది దేనికి సంబంధించినదై అంటే కనుక అది ఉద్యోగానికి సంబంధించినదై ఉండవచ్చు, డబ్బుకు కానీ, దూరమైన వ్యక్తి కానీ, నిలిచిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఏదో ఒకటి మీకు కదలడం మొదలవుతుందన్నమాట. రేపటి రోజున మీకు డబ్బు రావడం కంటే డబ్బు ఆగిపోతుందన్నమాట. ఎవరో ఒకరు మీరు ఆశ విడిచిన విషయంలో మళ్ళీ సంప్రదిస్తారండి. కానీ ఇక్కడ ఒక హెచ్చరిక అయితే ఉందండి. తొందరపడి నిర్ణయం అస్సలు తీసుకోకండి. రేపటి రోజున 3:43 నుంచి 6 లోపు మాటల్లో జాగ్రత్త తప్పనిసరిగా ఉండాలన్నమాట ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. మీకు రేపటి రోజున చాలా రోజులుగా మీరు ఎవరికి చెప్పలేని బాధ ఈ రోజు లోపల నుంచి బయటకు రావాలనుకుంటుంది. కన్నీరు వచ్చినా కూడా ఆపుకోకండి. అది మీ శుద్ధి అని గుర్తుపెట్టుకోండి. ఇంకా ప్రేమలో ఉన్నవారికి మనసులో దాచుకున్న మాట బయటకు చెప్పే పరిస్థితి వస్తుంది. ఒక నిర్ణయం అయితే తప్పదండి. కొనసాగించాలా, ముగించాలా? ఈరోజు నిజం మాట్లాడితే రేపు బాధ తగ్గుతుంది అని మీకు మనసు కనిపిస్తుందన్నమాట. కుటుంబంలో ఒక వ్యక్తి మీ మీద అపార్థంతో ఉంటారండి. కానీ ఈరోజు తర్వాత వాళ్ళే మీ వైపు వస్తారని కూడా చెప్పుకోవచ్చు. మీరు రేపు శనివారం కావడంతో కొన్ని పనులు తప్పనిసరిగా చేయాల్సిందండి. సాయంత్రం 6 లోపు ఒక దీపాన్ని వెలిగించుకోండి ఇంట్లో. ఓం నమఃశివాయ అని కానీ, ఓం సాయినాథాయ నమః అని 11 సార్లు మీరు మనసులో జపించుకోండి. ఎవరికైనా చిన్న సహాయం చేయండి. డబ్బు కాకపోయినా కనీసం మాట సహాయమైనా చేయండి. ఈ మూడు చేస్తే కనుక శని గ్రహ ప్రభావం మీకు అనుకూలంగా మారుతుందని కూడా చెప్పుకోవచ్చు.
మీరు అసలు రేపటి రోజున కోపంతో మాటలు కానీ, అప్పు ఇవ్వడం కానీ, ఎవరి మీదైనా నింద వేయడం కానీ, తొందరపాటు సంతకాలు చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో అయితే చెప్పకూడదండి. అలాగే మీకు ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటే కనుక సాధారణంగా ఆరోగ్య విషయంలో అలసత్వం చెయ్యకూడని రోజని కూడా చెప్పుకోవచ్చు. మీకు కనిపించే సమస్యలు ఏంటంటే కనుక రేపటి రోజున తల భారంగా అనిపించడం అండి, కళ్ళలో మంట, ఒత్తిడి, కడుపు సంబంధిత ఇబ్బందులు, నడుము లేదా మోకాళ్ళ నొప్పి, నిద్ర సరిగా పడకపోవడం, ఇవన్నీ కూడా మీకు రేపటి రోజున మానసిక ఒత్తిడి వల్లే ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చేయాల్సిన జాగ్రత్తలు ఏంటంటే కనుక మధ్యాహ్నం 3:43 తర్వాత తేలికపాటి ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ కోపం, ఆందోళన దూరం పెట్టాలండి. నీళ్లు ఎక్కువగా తాగాలి. రాత్రి 9 తర్వాత భారమైన ఆహారం అయితే వద్దండి. గమనిక ఏంటంటే కనుక రేపు చిన్న సమస్యను కూడా నిర్లక్ష్యం చేస్తే అతి పెద్దదిగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే తగు జాగ్రత్తలు పాటించండి. ఇంకా ప్రయాణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఉదయం చేసే ప్రయాణాలు మీకు సాధారణంగా అనిపిస్తూ ఉంటాయన్నమాట. కానీ మధ్యాహ్నం 3:43 తర్వాత ప్రారంభించే ప్రయాణాలు ఆలస్యం, అయోమయం, చిన్న చికాకులు తప్పకుండా వస్తాయన్నమాట. ఇంకా జాగ్రత్తలు వచ్చేసి తొందరపడి ప్రయాణ నిర్ణయం అయితే వద్దండి. వాహనాలు నడిపేటప్పుడు కోపం వద్దు. రాత్రి ఒంటరిగా ప్రయాణం అయితే అసలే వద్దు, జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీకు రేపటి రోజున తూర్పు దిక్కు ప్రయాణం కొంత అనుకూలంగా ఉంటుంది. దక్షిణ దిక్కు ప్రయాణం జాగ్రత్తగా, అసలు చేయకూడనటువంటి ప్రయాణం అనమాట దక్షిణ దిక్కుల ప్రయాణం. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే మీరు జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకా కలిసి వచ్చే శుభరంగు వచ్చేసి రేపటి రోజున వృశ్చిక రాశి వారికి ముదురు నీలం అండి, డార్క్ బ్లూ కలర్, గోధుమ రంగు బ్రౌన్ కలర్, బూడిద రంగు యాష్ మరియు గ్రే కలర్ అనమాట. ఈ రంగుల్లో దుస్తులు, రుమాలు, టువాళ్ళు అంటే మనసు ధరించడం వల్ల మనసు అనేది కొంచెం స్థిరంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున దూరంగా పెట్టాల్సినటువంటి రంగులు అంటే వెయ్యకూడనటువంటి రంగులు వచ్చేసి ఎరుపు, గాఢ నలుపు పూర్తిగా ఉండేటివి మీరు వేసుకోకూడదనమాట రేపటి రోజున. కలిసి వచ్చే శుభ సంఖ్యలు వచ్చేసి లక్కీ నెంబర్స్ అంటారు కదండి, 3, 7, 11. ముఖ్యంగా 11 మీకు రక్షణ సంఖ్య అండి. నిర్ణయం తీసుకునేటప్పుడు ఈ సంఖ్యలు కనిపిస్తే ముందుకు వెళ్ళొచ్చు అనమాట. ఇతరుల్ని గుడ్డిగా నమ్మడం ఎలా ఉంటుందంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఇది చాలా ముఖ్యమైన భాగం అండి. రేపు వృశ్చిక రాశి వారు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదని చెప్పుకోవచ్చు. ఒకరు మిమ్మల్ని మెచ్చుకుంటారు, మరొకరు మీ బలహీనత తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. మాటలు తీయగా ఉంటాయి కానీ ఉద్దేశం స్పష్టంగా ఉండదన్నమాట. ముఖ్యంగా వచ్చేసి ఇక డబ్బు విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పుకున్నాం కదా. సంతకాల విషయంలో కూడా అండి, ఇంకా ఒప్పందాల విషయంలో, ఇంకా రహస్యాల విషయంలో కూడా ఇవన్నీ ఎవరికి చెప్పకండి.
మీకు రేపటి రోజున మీ మౌనమే మీ రక్షణ, ఈ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వృశ్చిక రాశి వారికి పరిస్థితి ఎలా ఉందంటే కనుక పాత డీల్ మళ్ళీ కదులుతుంది, కానీ ఫలితం వెంటనే రాదు. మాటల మీద మాత్రమే నమ్మకం పెట్టొద్దండి. రేపు చేసే ఒప్పందం ఆలస్యం చేయడం చాలా మంచిది. ఇంకా కొన్ని మంచి పనులు అంటే ప్లానింగ్ కానీ, పేపర్ వర్క్ చెక్ కానీ, రేట్ల పోలిక కానీ రేపు బీజం పడుతుంది. ఫలితం కొద్ది రోజుల్లో మీకు తప్పకుండా వస్తుంది. వ్యాపార పరంగా చూసుకుంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కస్టమర్ మాటలు నమ్మి నిర్ణయం తీసుకోకండి. లాభం కంటే నష్టం తగ్గడం ప్రధానంగా ఉంటుంది. రేపు మీకు రేపటి రోజున అంటే శుభ సమయం వచ్చేసి ఉదయం 10 గంటల 10:30 సమయం నుంచి 12 వరకు అండి. సాయంత్రం 6:15 తర్వాత మీకు అంతా కూడా వ్యాపార విషయంలో చాలా బాగుంటుంది. విద్యార్థులకు రేపటి రోజున చదివినా కూడా గుర్తుండకపోవడం కొన్ని సమస్యలండి. మనసు నిలకడగా లేకపోవడం, ఫోన్ లేదా ఆలోచనలు డిస్టర్బ్ చేయడం అనమాట. వీటికి పరిష్కారం వచ్చేసి ఏంటంటే కనుక రేపు కొత్త టాపిక్ మొదలు పెట్టకండి. పాత చదువు రివిజన్ చేయండి. 30 నిమిషాలు చదువు, 5 నిమిషాల విరామం మంచిదనమాట. రేపు మార్కుల కన్నా ఆత్మవిశ్వాసమే మీకు ముఖ్యమని కూడా చెప్పుకోవచ్చు. చిన్న కానీ శక్తివంతమైన ఉపాయం ఏంటంటే రేపు శనివారం కావడంతో ఒక నువ్వుల నూనె దీపాన్ని వెలిగించుకోండి. ఓం శం శనీశ్వరాయ నమః అని 11 సార్లు జపించండి. ఒక పేదవారికి అన్నము లేదా బిస్కెట్లు కానీ ఇలా ఇవ్వడం చాలా మంచిది. మీకు ఇలా చేస్తే కనుక రోజంతా కూడా నెగిటివిటీ అనేది పూర్తిగా తగ్గుతుందని కూడా చెప్పుకోవచ్చండి. ఇంకా రేపటి రోజున సినీ రంగ పరిశ్రమ వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి కనుక సినీ రంగంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన రోజు అనమాట. ఎందుకు జాగ్రత్త అవసరం అంటే మాటలు ఎక్కువగా ఉంటాయి, హామీలు తీయగా ఉంటాయి, కానీ రాతపూర్వక భద్రత తక్కువగా ఉంటుంది. రేపు వినిపించే ఖచ్చితంగా లాభం అనే మాట మీకు పెద్ద పరీక్షగా ఉంటుంది. చెయ్యకూడనటువంటివి ఏంటంటే నోటి మాటల మీద డబ్బు పెట్టడం, త్వరగా నిర్ణయం తీసుకోవడం, ఎమోషనల్తో పెట్టుబడి పెట్టడం, ఇవన్నీ చేయకూడదండి. చేయాల్సినవి ఏంటంటే కనుక కనీసం 48 గంటల టైం తీసుకోవాలి. లీగల్ అగ్రిమెంట్ లేకుండా ముందుకు వెళ్ళొద్దు. గత రికార్డులు తప్పనిసరిగా చూడాలి. రేపు పెట్టుబడి చేయకపోయినా నష్టమైతే లేదు, కానీ తప్పుగా చేస్తే దీర్ఘకాలిక నష్టం తప్పకుండా ఏర్పడుతుంది. రేపటి రోజున ఉద్యోగం చేసేవారికి ఏ విధంగా ఉంటుందంటే కనుక మాటల పరంగా చాలా జాగ్రత్త అవసరమండి. కార్యాలయంలో ఒకరు మీ మీ పనిని గుర్తిస్తారండి, ఇంకొకరు మీ మాటల్ని గమనిస్తారు. మీ పనితనం మీకు ప్లస్, కానీ మాటల్లో తేడా మైనస్. జాగ్రత్తలు వచ్చేసి పై అధికారులతో వాదన వద్దండి, అనవసర చర్చల్లో పడొద్దు, మీ బాధ్యతలకు మించిన పని తీసుకోకండి. రేపు కష్టపడితే వెంటనే గుర్తింపు రాకపోయినా రేపటి తర్వాత ఫలితం అనేది మీకు తప్పకుండా వస్తుంది. రేపు శనివారం కావడంతో శని ప్రభావానికి అనుకూలంగా మార్చే పరిహారాలు అయితే తప్పకుండా తెలుసుకుందాం. ఇంట్లో చేయాల్సింది ఏంటంటే ఉదయం స్నానం తర్వాత శివుడికి నీరు అర్పించండి. ఓం శం శనీశ్వరాయ నమః అని 11 సార్లు లేదా 21 సార్లు అనుకొని నల్ల నువ్వులతో దీపం వెలిగించండి. ఇంకా సాయంత్రం వచ్చేసి ఇంటి ముందు చిన్న దీపాన్ని వెలిగించండి. శనిదేవుడికి మనసులో స్మరించండి. ఈ పరిహారాలు చేస్తే రోజు మొత్తం మనసు స్థిరంగా ఉంటుందన్నమాట.
రేపు శనివారం కదా, ఏం చేయాలి తప్పకుండా తెలుసుకుందాం, చేయకూడని కూడా తెలుసుకుందాం. చేయాల్సిన వచ్చేసి పెద్దవాళ్ళకు నమస్కారం, పేదవారికి సహాయం, మౌనం పాటించడం, ఇవన్నీ మంచిది. రేపటి రోజున చెయ్యకూడనివి జుట్టు గోర్లు కోయడం, కోపంతో మాటలు, అప్పులు ఇవ్వడం, ఇవన్నీ చేయకూడదనమాట. ఇంకా రేపటి రోజున శక్తివంతమైన దానాలు కొన్ని ఉన్నాయండి. నల్ల నువ్వులు, నల్ల శనగలు, నువ్వుల నూనె, పాత చెప్పులు పేదవారికి ఇవి దానం ఇవ్వడం వల్ల శక్తివంతంగా మీకు ఇచ్చేటువంటి దానాలు అనమాట. ఇంకా అన్నదానము, శనివారం చేసిన అన్నదానం 7 జన్మల పుణ్యం అనమాట. ఇంకా మాటల దానం వచ్చేసి ఎవరికైనా ధైర్యం చెప్పడం, ఒకరిని అవమానించకుండా ఉండడం. డబ్బుతో చేసిన దానం కంటే మనసుతో చేసిన దానం శనిదేవుడికి ఎక్కువగా ఇష్టమని కూడా చెప్పుకోవచ్చు. మీకు రేపటి రోజున చాలా నెమ్మదిగా గడిచిన రేపటి తర్వాత వేగంగా మారుతుందనమాట. మీకు ఈ వీడియో మనస్ఫూర్తిగా నేను నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.